హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతుభరోసా మొదటి విడత డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. మరి కాసేపట్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఈ రైతు భరోసా పథకాన్ని పేరు అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాలలో కూడా ఈ ఆర్థిక సాయం అనేది కూడా అందించబోతున్నారు. ఏటా పద్నాలుగు వేల రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు అనేది కూడా అందిస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అందించబోతుంది. మొత్తం ఇరవై వేల రూపాయల వరకు ఈ డబ్బులు అనేది కూడా పడే అవకాశం ఉందని అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. కానీ ఇంకా మనకు అప్డేట్ అనేది కూడా రాలేదు. కానీ ఎంత డబ్బులు జమ చేస్తామని అయితే ఖచ్చితంగా అయితే తొలి విడతగా తొమ్మిది వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా అయితే ప్రకటించబోతున్నారు. త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా అంటే రెండు మూడు రోజుల్లో ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేశారు. ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోవాలని అయితే పదే పదే తెలిపారు. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా ఫోన్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్తో పాటు మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ చేయించుకోవాలని, మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే సూచించడం జరిగింది. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది కూడా చేసుకోవాలని అయితే తెలిపారు. ఇంకా ఎవరైనా రైతులు ఇలా చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆధార్ సీడింగ్ ఎలా చేసుకోవాలో కూడా అక్కడ మీకు డీటెయిల్స్ అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. మీ డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి అక్కడ సబ్మిట్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ తెలుస్తాయి. ఆధార్ సీడింగ్ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా మీకు తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలను సంప్రదించినట్లయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ కూడా ఆధార్ లింక్ అనేది కూడా చేయిస్తారు. వెంటనే కూడా మనకి ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి.